ఇప్పుడు మనం కాలీఫ్లవర్ పకోడీ చేద్దాం. కాలీఫ్లవర్ను మంచిగా కడుక్కొని వాటర్ వెళ్ళిపోయిందాక ఆరబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని అందులో కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్, ఇంకా పసుపు కొంచెమే వేసుకోవాలి, లేకపోతే డీప్ ఫ్రై చేసేది కదా, బ్లాక్ అయిపోతుంది, తొందరగా ఫ్రై కాదు. పసుపు కొంచెం వేసుకొని కారం మీరు తినేదాన్ని బట్టి, హాట్గా తినేవారు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ చప్పగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం కారంగానే తింటాము, అందుకే కారం వేసిన. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది జీలకర్ర పొడి, కొంచెం జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కార్తీక మాసం కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, మీరైతే వేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేయాలి మంచిగా. మంచిగా కలిపి ముక్కలకు కారం ఉప్పు అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకొని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కాలీఫ్లవర్ కర్రీ చేస్తే పిల్లలు తినరు కదా, ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు మంచిగా తింటారు. మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ చాలు. ఉప్పు కారం అన్నీ మంచిగా వాటర్ కొంచెం వాటర్ వస్తుంది. మనం వాటర్ వేయొద్దు ఇందులో, వాటర్ వేస్తే లూజ్ లూజ్ అయిపోతుంది కదా, వాటర్ వేయొద్దు. ఇలా 5 మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్కే మనం దానిలో ఎంత శనగపిండి పడుతుందో అంత శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేయకుండా అందులో వచ్చిన వాటర్కే ఎంత శనగపిండి పడుతుందో అంతే శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే ముక్కలు ముక్కలు అయిపోతుంది. గట్టిగా కలపొద్దు, స్మూత్గా స్మూత్గా కలపాలి.
స్మూత్గా ఇట్లా ఇట్లా స్మూత్గా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మంచిగా ఇలా అన్ని ముక్కలకి పిండి మంచిగా అంటుకునేటట్టు కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్, మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం 5 మినిట్స్ అంతే. అంతలోపు మనం ఏం చేయాలో కానీ మంచిగా పిండి అంతా కలిపి పెట్టిన తర్వాత 5 మినిట్స్ ఆ పిండి మొత్తం ఆ ముక్కలకు మంచిగా పడుతుంది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని అది అలా పక్కకు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్,
డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేడెక్కాలి మంచిగా, చాలా వేడిగా అవ్వాలి. ఇలా చాలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కొంచెం వేసి వేడెక్కిందా ఇలా చూసిన తర్వాత ఒక్కొక్కటి వేయండి. అది పచ్చిది కదా, చిటచిట అంటుంది, చిల్లుతుంది. అందుకే నెమ్మదిగా ఒక్కొక్కటి అందులో నూనెలో వేయాలి విడివిడిగా, లేకపోతే అతుక్కోకుండా విడివిడిగా వేయాలి. ఇలా మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే కాలీఫ్లవర్ చూడంగానే పకోడీ చెయ్యి మమ్మీ అని అడుగుతారు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేడించుకొని ఊకనే అయిపోతుంది. ఎందుకంటే అది ఆకున స్మూత్గా ఉంటుంది కదా, ఊకనే డ్రై అయిపోతుంది. మరీ మరీ వేడెక్కినాక బ్లాక్ అయి మాడిపోతాయి. ఒక జరసేపు చూస్తూ ఉండాలి. అలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటే తినేసేయాలనిపిస్తుంది, అంత బాగుంది కదా. బయట దొరికే ఫుడ్ కంటే ఇంట్లో మనం చేసుకొని తినే ఫుడ్ ఎంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మరో కొత్త వంటకంతో మళ్ళీ రేపు మేము ముందుకు వస్తాను. ఇలా మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ కొంచెం కొంచెం వేసుకొని చిన్నగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.